Sarvepalli M L A Somireddy Chandramohan Reddy స్టైలే వేరు. నిత్యం గిరిజనుల గురించి తపన పడే సోమిరెడ్డి దీపావళి పండుగ రోజు సైతం గిరిజనుల గురించి ఆయన ఆలోచన. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ గిరిజన కాలనీ బ్రహ్మదేవం సబ్స్టేషన్ ఎదురు గిరిజన కాలనీలలో సోమిరెడ్డి పర్యటించారు. మనుమడు, మనుమరాలితో కలిసి గిరిజనులతో మమేకమైన సోమిరెడ్డి టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్ తదితరులతో కలిసి గిరిజనులకు టపాకాయలు, మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం సోమిరెడ్డి మనుమడు, మనుమరాలు పిల్లలతో కలిసి టపాకాయలు కాల్చి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల కోసం నిత్యం ఆలోచన చేస్తున్నామని, తమ తర్వాతి తరం కూడా గిరిజనుల అభ్యున్నతికి తోడ్పడాలని పిల్లలను కూడా గిరిజన కాలనీలకు తీసుకొచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విష్ణువర్ధన్ రావు, బొబ్బేపల్లి వెంకయ్యనాయుడు, తిరుమల శెట్టి సతీష్ నాయుడు, దీనయ్య, కావలి విజయ్ కుమార్, సుంకర శ్రీనివాస్ యాదవ్, కొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, మా పని అయిపోయింది.
దగ్గరికి దగ్గరికి రండి, దగ్గరికి రండి.
సతీష్
పక్క వచ్చేయండి మా, పక్క వచ్చేయండి.
వెనక్కి వెళ్ళిపోండి, స్వీట్ ఇస్తారు ఈ పక్క మీకు.
ఆ పిల్లడు కళ్ళల్లో పడితే జాగ్రత్త.
అంటే ఇది కంటే ఇంకా పొడుగుందన్న ఆయన.
రమేష్ అన్న కొంచెం వెనక్కి లే కదా.
హ్యాపీ దీపావళి. నా పేరు అమ్మాయి.
Okay okay.
నేను ఈరోజు మీకు చాక్లెట్లు, లడ్డూలు, మళ్ళీ టపాసులు ఇస్తాను. మళ్ళీ వీళ్ళందరినీ చూసి give them Better. వాళ్ళకి ఇంకా మంచి ఇల్లు, ఇంకా మంచి ఫుడ్, ఇంకా మంచి ఎయిర్ కండిషనింగ్, అంతే అంతే అంతే.
ఇంగ్లీష్లో చెప్పు.
The situation to be improved is to be treated better.
Come out of the poverty.
That's it.
శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ దివాళీ శుభాకాంక్షలు. నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఏం చూసారు, అందరి ఇల్లులు చాలా చాలా చిన్నగా ఉన్నాయి, అందరూ చాలా సఫర్ అయ్యారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి దివాళీకి నేను వీరికి చాలా చేస్తా, చాలా క్రాకర్స్, చాలా చాక్లెట్స్, చాలా లడ్డూస్ అన్ని. చా ఈరోజు వాళ్ళ lucky day because of us.
ఇక్కడ బ్రహ్మదేవం జంగాల కండ్రిగ, అట్లే ఇక్కడ గుడపల్లిపాడు గిరిజన కాలనీలు. నేనేమంటానంటే ఎవరైతే అత్యంత ఎవరైతే అత్యంత పేదరికంలో ఉండారో గిరిజనులు, వాళ్ళ గురించి అందరూ పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జంగాల కండ్రికి పోయినాం, ఆ కట్ట మీద గుడిసెలు చూసాం, వాళ్ళ కరెంటు కూడా మనమే ఇచ్చినాము. మ్యాక్సిమం గిరిజన కాలనీలు పారిశ్రామికవేత్తలకి అడాప్షన్ ఇప్పిస్తున్నాం, దత్తత ఇప్పిస్తున్నాం. వాళ్ళు టేకప్ చేశారు. ఇప్పుడు ఈ కాలనీ కూడా మనము Gemini Gemini palm oil industry తీసుకున్నది. వాళ్ళు ఇంచుమించు నైన్టీ నైన్టీ టూ ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు. అందుకని ఏంటంటే నేను ఒక మెసేజ్ కూడా ఇచ్చాను, నైన్టీ సిక్స్ ల్యాక్స్. నేను ఒక మెసేజ్ కూడా మా గ్రూపుల్లో పెట్టాను, వీలైనంత వరకు మీ గ్రామాల్లో అత్యంత పేదరికంలో ఉండేది గిరిజనులు కాబట్టి కనీసం ఆ గిరిజన బిడ్డలతో టపాసులు కాల్చో, టపాసులు ఇచ్చో, ఓ స్వీట్ ఇచ్చో, చాక్లెట్ ఇచ్చో కొంతసేపు స్పెండ్ చేయండి అని కూడా గ్రూపులో పెట్టుకోవడం జరిగింది. అందుకే బెంగళూరు నుంచి మనవడు మనవరాలు వస్తే వీళ్ళిద్దరిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి కూడా తెలియాల ఏంటి, ఈ పిల్లలకి కూడా ఆ పావర్టీ, పేదరికం, ఆ పూర్ పీపుల్ ఏ కండిషన్స్ లో బతుకుతున్నారు అని అనేది తెలియాలని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా తీసుకురావడం జరిగింది. నేనేమంటాను, అక్కడ రావుస్ కాలేజ్ ఉంది జంగాల కండ్రిగ పక్కనే, జగన్స్ కాలేజ్, అదే జగన్స్ కాలేజ్ పక్కనే ఆ కట్ట మీద గుడిసెలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఆ సిఎస్ఆర్ ఫండ్లోనో ఏదో ఒక ఏదో ఒక వాళ్ళకి వచ్చే ఆదాయంలోనో పది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితులు ఎట్ట మెరుగుపరచాలని అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.